హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను దసరాకైతే మా ఇంటికైతే వచ్చానండి. అక్కడ శంఖం పువ్వుల చెట్టు చూసారు కదండి. చూడండి ఎంత అందంగా అయితే ఉందో, పచ్చ పచ్చగా. శివుడి శివుడికి చాలా ఇష్టమైన పువ్వు అండి శంఖం పువ్వు. చూసారు కదండి ఎన్ని పువ్వులు అయితే చెట్టు నిండా ఉన్నాయో. ఇది మా ఇంటి పక్కన చిన్నమ్మ వాళ్ళ ఇల్లే స్థలం అండి. చూడండి శంఖం పూల చెట్టు ఎంత పచ్చగా అయితే ఉందో. ఇది నేను ఎప్పుడో ఎక్కడో ఎక్కడి నుంచో తెచ్చి వేసానండి. చూడండి ఎంత పచ్చగా ఉందో తమలపాకుల మొక్క. నా గులాబీ అంటూ చూడండి, శంఖం పూల మొక్క మొత్తం ముడిచేసింది. ఇదొక గులాబీ చెట్టు అండి. ఇది రెడ్ కలర్, అది ఎల్లో కలర్ అండి. చూడండి మా నాన్నగారు బత్తాకాయల చెట్లు అయితే పెంచుతున్నారండి ఇంటి దగ్గర. జామ చెట్టు కూడానండి. మా నాన్నగారికి మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం అండి. అందుకే మా ఇంటి దగ్గర అన్ని రకాల మొక్కలు అయితే ఉంటాయండి. చూడండి వంకాయలండి, నల్ల వంకాయ అని పొడుగు వంకాయ అంటారు కదండి, అదండి. మొన్నటి వరకు పెద్ద పెద్దగా కాసేయండి, ఇప్పుడు తగ్గిపోయాయండి. మళ్ళీ అంటే అండి నేను అలా వేసానండి. చూడండి ఎక్కడో ఒక ఫ్లవర్ అయితే కనిపిస్తుందండి. సీజన్ కాదు కదా, అందుకే ఫ్లవర్స్ అయితే లేవండి. చూడండి చిన్ని మందారం చెట్టు అండి. చిన్న పూలు పూస్తాయి కదండి, పింక్ కలర్ అవండి. చూడండి అక్కడే కంద చెట్టు కూడా ఉందండి. ఇదిగోండి తుప్ప మల్లి అంటండి, మందారం చెట్టు, ఎర్ర మందారం చెట్టు అండి అది. చూడండి చిన్ని టమాటా చెట్టు అండి. దానికి ఇంకా కాయలు అయితే కాయలేదండి. బీరపోదండి. మా నాన్నగారు బీరపోద అయితే పెట్టారండి. కాయలు చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. చూడండి చిన్న చిన్న బీరకాయలు ఇప్పుడు అవి తయారవుతాయండి. బుడ్డి బీరకాయ పిల్లండి, అది పెద్దది అవుతుందిలేండి కొన్ని రోజులకి. చూడండి అదిగోండి పెద్ద బీరకాయ, ఇది తల్లి అది పిల్ల. చూడండి ఎంత బాగా అయితే పాకిందో. అయిగోండి వేలాడుతున్నాయి కదండి బీరకాయలు, చాలా బీరకాయలు. చూడండి మ్యాంగో ట్రీ, మామిడి చెట్టు, ఎన్ని కాయలు అయితే కాస్తుందోనండి. మా నాన్నగారు అందరికీ ఇస్తారండి. మేము కూడా ఎక్కువగా వాడతామండి మామిడికాయలు. కర్రీలోకి అయితే చాలా బాగుంటుందండి. ఇది నేను ఎప్పుడో చిన్నప్పుడు వేసానండి మొక్క. అది చూడండి పెద్ద పెద్ద ఆకులు అయిపోయి రావట్లేదండి. అది పీకి పీకి వదిలేసాను. చూడండి పెద్ద ఆకులు అయితే అయ్యాయి కదండి అవి. ఇదిగోండి ఇదొక మొక్క అండి. నేను అలా చిన్నప్పుడు ఎక్కడి నుంచి పడితే అక్కడి నుంచి తెచ్చి వేసేసేదానండి. మనీ ప్లాంట్, నేను లేక మనీ ప్లాంట్ ఒళ్ళు పోయింది.
చూడండి, దానిమ్మకాయల చెట్టు అని చెప్పాను కదండి. మా నాన్నగారు చూడండి ఆ దానిమ్మకాయలకి బుట్టలు అయితే కట్టేశారు. ఇది ఒక దానిమ్మకాయ, అదొక దానిమ్మకాయ అండి. మొన్నటి వరకు వినాయక చవితి ముందు చాలా అయితే చాలా ఉండేవండి. మేము జ్యూస్ కూడా చేసుకుని తాగేవాళ్ళమండి. చూడండి, జామ చెట్టు అండి. ఈ చెట్టు కాయలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. చూడండి, ఇంట్లో అయితే మా అమ్మగారు మనీ ప్లాంట్ అయితే పెంచుతున్నారండి. Thank you for watching. Please subscribe.